ఫోన్ చేస్తే ఫోన్ లావడతలేడు, తాళాలకు పోతే తాళాలు లేడు, ఫోన్ చేస్తే లావడతలేడు. ఏడమని
అన్న నువ్వెప్పుడు వచ్చినవే?
చెల్లె ఇక బాగా ఎటువేండే, తాళాలకు పోతే తాళాలు లేడు, మళ్ళీ లేడు. నేను ఫోన్ చేస్తే ఫోన్ లావడతలేడు.
నాకేమెరకనే అన్న, నీ దగ్గరికి వస్తానన్నాడు, అంటే రోడ్డుకు వస్తానని చెప్పిండు. నాకేమెరకనే,
నా దగ్గరికి ఎందుకు వచ్చిండే చెల్లె? ఆయన సిగ్గుమానం ఉన్నదా?
నీ దగ్గరికి వస్తానని కానీ అన్న, మరి ఎక్కడ వేయండి, ఎడ మునిగిండు?
కథలు పడుతుందా చెల్లె? బర్రకాడికి పోయి చూసేస్తాను నేను. ఇంకా
బర్రకాడ ఎందుకుంటాడే అన్న, ఆ గుండ్లలో వచ్చిండు కావచ్చు. రాను రాను లంగతనానికే పడతాండు, ఇంకేందిగా.
చెల్లె నువ్వు ఉన్నదానికి లేని దానికి బావ నాన్నకే.
నువ్వు భలే చెప్తానే ఏమన్నా, నాలుగు తిట్టు తిట్టక.
చెల్లె నేను ఎట్లా తిడతానే, నువ్వైనా బావైనా ఒకటేనే. నేను పోయి తీసుకొస్తా.
ఆయనకు సపోర్ట్ మాట్లాడుతున్నావంటే పొద్దుగల నైట్ వేపించినట్టుండు. సరే తీయిగా,
దీనికి ఎట్లా తెలిసింది? అదే చెల్లె నీకెట్లా తెలిసిందే? భలే గుర్తుపట్టావు.
నీ మాటలు ఆయనకే ఉండే ఆ మాత్రం ఇంకా నాకు తెలియదు. తీయి.
ఇది ఉన్న కొద్దీ ఏం దొరకబడదు చెల్లె. నేను బర్రకాడికి పోయేస్తాను, ఏ ఇంట్లో ఉన్నాడో చూసేస్తాను.
మా మామయ్య మెలక తిరుక్కుంటా పోతాడు. పొద్దుగాల వేసి వచ్చిండేంది పెగ్గు ఇంటికేనట్టున్నాడు. మరి మా మామనుడు మా బాపేడి? మామేట సొలుక్కుంటా పోతాడు, బాపు కూడా మామతోటే వేయండి ఏంది?
ఇక తొలగంటే తొలగడా, బాపు పొద్దుగాల నైట్ వాయించిండు, మళ్ళీ ఇంటికి వచ్చి బావలేడా అని అడుగుతాండు.
అబ్బ తోడి తోడు దొంగలు ఇల్లిద్దరు అయితేనని మావ ఉన్నాడు కానీ మరి మన బాపు ఏమైనట్టే అవ్వ?
ఆ గుండ్లల్లా ఏ బండలలో వచ్చిండు ఇంకేంది?
అగో మావ ఏడు ఉన్నప్పుడు బాపుడు ఇక్కడికి వస్తాడు కదా, బాపు గుండ్లలో ఎందుకు చేస్తాడు? ఆహా అవ్వా మన కళ్ళు కప్పిర్రే వాళ్ళు. ఇప్పుడు థర్టీ ఫస్ట్ కదా, ఏం ఎరగనట్టు మామని ఇక్కడికి పంపించి బాప అక్కడ ప్లాన్ చేసినట్టున్నాడు. నాకు తెలిసి నువ్వు పోయి ఇంటికి పోయి బావ ఎటు వేయండి అని చెప్పేసి అడిగి రాపో, అడిగచ్చి నువ్వు ఆ చూసత్తా అని చెప్పేసి మళ్ళా రా అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసినట్టున్నాడు. అందుకనే మామ ఏం ఎరగనట్టు ఇడికి వచ్చి అడిగి మళ్ళీ అడిగేయండు. నాకు తెలిసి ఏమో ప్లాన్ చేసుకుర్రు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నువ్వు దావత్ గిట్ట ఏమైనా వేసుకుంటా అన్నావు అనుకో, నువ్వు తిడతావని చెప్పేసి ఎక్కడ ఏమంటావు అని భయానికి అలా గేమ్ ఆడతారు.
మీ బాపకేమన్నా మానం సిగ్గు గోంతనన్ను ఉన్నదా? సట్టే వెళ్ళపాయ. ఇంకా ఈ డిన్నర్ ఏంది, కథలేంది? ఫస్ట్ ఫస్ట్ దావా చేసుకుంటానని పోయినట్టుండ్రు కానీ కొత్త చీపురు మంచిది కొన్నా పాపగాడు రాని వచ్చినాక చెప్తా అయ్యగాని సంగతి.
చేసుకుంటే వేసుకొని తీయ అవ్వ, ఏడాదికో దినం వత్తది థర్టీ ఫస్ట్, ఊకత్తదా? ఎన్నో పండగలు వస్తున్నాయి సంవత్సరానికి ఓ దినం. అట్లనే ఇదొక పండగ అనుకో. మనం ఏదైనా పండగ వచ్చినప్పుడు దసరా గాని, బతుకమ్మ పండుగ గాని, ఆ దీపావళి గాని, ఎన్ని పండుగలు వచ్చినప్పుడు సీరలు రైకలు కొనుక్కుంటలేం. అవన్నిటికి పెట్టే ఖర్చు వాళ్ళు ఒక్క రోజు పెట్టుకుంటారు. పెట్టుకుంటే పెట్టుకుంది, చేసుకుంటే వేసుకుంది దావతి.
చెప్పు అందుకొని సంపాలి. నువ్వు సుధం తాగినవేంది మీ బాబు లెక్క కళ్ళు? ఏం మాట్లాడుతున్నావే? సట్టి పోయినా అదే సట్టి వెళ్ళిందా చెప్పు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అందరు మొగోళ్ళు తాగుతలేరా? అందరు మొగోళ్ళు తింటలేరా? మన బాబు తింటేనే వచ్చిందా? వీళ్ళు ఒక్కనాడికే కదా ఊక తింటాడా? మనకంటే ఒక పొద్దులు ఉండే, బాబుకి ఒక్క పొద్దులు. గా మొగోళ్ళను ఒక పొద్దులు పట్టిపోయద్దు, నడవది. ఆడోళ్ళు ఎన్ని ఒక్క పొద్దులు పట్టినా నడుతుంది కానీ మొగోళ్ళను ఎంత కాపాడాలన్నా వాళ్ళు ఆగరు.
నువ్వు నడు ఈ నుంచి నడు, కడప దాటు నువ్వు.
పోతా ఆలోచన తింటే నేను కూడా తినచ్చు.
లేక అగ్గిదలగా ఇంకా అత్తలేపాయ చూసి రమ్మంటే కాల్చుకత్తాడు. మరి అలా చెల్లెకోయి ఏం చెప్తాడో అది వరకే లొల్లి పెడుతుంది. పొద్దువే తట్టుంటే ఇక పెగ్గు పొద్దుగాడు పెగ్గు అరిగే మళ్ళీ ఇంత పెగ్గేస్తాము అంటే ఆడ చికెను వండటానికి పొద్దువే పట్టే ఇంకా అత్తలేడు. ఈయన ఎటు పోయిండు అబ్బా.
షెడ్ చేస్తా అని మరి ఏం చేసిండు ఈడ? అది మరి అరా షెడ్ ఏమో లోతులు
ఏం చేసినావు? గుద్దది నీ అనుకున్న ముచ్చట.
నీ ఆయన ఆడ షెడ్ చేసుకోవద్దా? మా చెల్లె లోతులు గుంజుకోవాలి
అరే పొద్దుగాడుతుంది తాగిన కల్లారిగే ఏం సెట్ చేసుడు?
అట్లా కాదు. పొద్దుగా ఆడుతుంటే మరి మా చెల్లె మా మా లోతులు గుంజా.
నువ్వు ఏం చేసినా కృష్ణుడే చేస్తావు.
నువ్వేం చేసినావు? నువ్వేం చే నువ్వేం చేసినావు?
ఎప్పుడు పోయినావు
నువ్వేం చేసినావు? నువ్వు మొదలు రెడీ చేయవా?
అట్లా దా ఇప్పుడు చేసుకుని దావా చేసుకుందామని
ఇప్పుడు దావత్ చేసుకుందా అని తట్టి పాసుకొని మనం దావత్ కానా నేను అన్నా.
దా దా ఇక దా పొద్దు వాయ్.
ఇద్దరు ఇది ఇదేనా మరి? ఆ చెల్లె లోతులు గుంజుకోదా?
నువ్వు కాడకు నాకు మళ్ళా
మా అన్న మా అన్న సుతం కాసి ఉంటాడే.
నీకు మానవ ఇజ్జత్ సిగ్గు లేదు నువ్వు. అవునాయా? ఇప్పుడు మా చెల్లెను నేను సెట్ చేసుకున్నా, మీ చెల్లెను సెట్ చేసుకుని రారాదా? నేను ఎంత చెల్లె వచ్చినా
నువ్వు వచ్చిన మా చెల్లెని చెడు చేయడానికి ఇబ్బంది కాదా?
అంటే మా చెల్లె కన్నా మీ చెల్లె తురువా?
అయ్యో అందరు ఒక్కటి రాకుంటారా? ఎట్టునో ఎట్టునో మాట్లాడు.
ఇప్పుడు మా చెల్లె మా చెల్లె నేను చెల్లె ఒక సంగతి బావ బా బామారిది నేను గిట్ల దావ చేసుకుంటా అన్నా అన్న పోయి అన్నది. మీ చెల్లె మరి నీకు గంత విలువ లేదా మీ చెల్లె?
ఏ మా చెల్లె మాకు ఎలు ఉన్నది కానీ అయ్యో కొద్దిగా అందరూ అందరూ ఒక అవును. ఏ నేను అక్కడ ఎన్ని అబద్ధాలు ఆడి నేను ఎంత మా చెల్లె చెప్పి నేను వచ్చిన.
అందుకే నువ్వు కనిపించక నేను కనిపించకపోతే దాని డౌట్ వస్తుందా అని నిన్ను పంపించిన. నేను ఎందుకు పంపించిన మీ చెల్లె కొరకు? ఇద్దరం కనిపించపోయే వరకు దానికి డౌట్ వస్తుందని పో పిల్లవా మీ చెల్లెను అడిగి రాపో చెప్పి రాపో అని అన్నా.
అనుడేమున్నదో ఆల్ రౌండ్ చెల్లెకు తెలిసింది అన్నది.
సరే అయితే వెళ్తే పోయినాక ఇక నాకు సీపిరి దెబ్బలు తప్పాయి. సరే ఏం కాదు, కొత్త సంవత్సరం కూడా పడితే పడితే మా అంటే ఒక్కటి కొడితే రెండు కొడితే ఎక్కువనైతే కొట్టదు కదా.
అవునా? ఈతకాలు చెప్పినావా ఎర్రమాని చెప్పినావా?
ఎర్రమందు గుద్దలు ఉన్నాయి పైసలు.
ఎర్రమాని కాదు, తాగుతారు అది ఈతకాలు ఆ తాటికాలు. అవు
తాగకపోతే తాగంత మనం తాగు, చికెన్ తిను
అది ఏం మంచిగా ఉంటుందో ఈ చికెన్ వినాక తెలగాలి తాగుతారా
మంచిగా. తెల్లగలు తాగకపోతే పైసలు ఎక్కడున్నవి మరి? రాంగ పట్టుకొస్తాం ఒక ఫుల్ బాటిల్.
అంటే నువ్వు చెప్పినావా నాకు?
చెప్తున్నాను ఆడిపోయి ఏం తాగుతా అని. మరి థమ్స్అప్ తాగు,
మరి తాగేటోడు మరి మా బావ ఎర్రమంది తాగేటోడు, మరి నేను ఫోన్ చేసి చెప్తా మరి నేను అని అనవా?
థమ్స్అప్ తాగు.
కూరనే థమ్స్అప్ మాకెందుకు, జర తాగే రోజు తాగుతాం, రేపటి నువ్వు పోసిన తాగు.
చాలు చాలు చాలు, పట్టింది చాలు చాలు.
ఏడండుకుంటారు వీళ్ళు? అమ్మ తోడే ఆల్రెడీ వండుకుంటారు కదా మా బాబు మామ. నేను ఏదైతే డౌట్ పడినా అదే నిజమైంది. ఏటైతే పోయేద్దాం, కానీ పోతా కానీ ఒక్క పొద్దులు కదా, ఏమైతుంది అదుతి. మళ్ళీ ఈ సట్లు గిట్ట ఏమన్నా తిన్నా అనుకో, కౌసు తింటే మాత్రం మళ్ళీ లేనిదోటి అవుతుంది. అవసరమా? పోయేత్తా. వీళ్ళు ఏమంటారు అనుకున్నా మీరిద్దరు కలిసి దొంగ దావత్ చేసుకుంటారని. నేను ఏదైతే డౌట్ పడ్డానో అదే నిజమైంది. మీరు ఇక్కడికి వచ్చి అవ్వకు తెలియకుండా దావత్ చేసుకుంటారు. అయితే
ప్లీజ్ అబ్బా చెప్పకు చెప్పకు.
చెప్పకాదు సట్టే అని తెలిసే తెలుసు నీకు, మరి నువ్వు ఎందుకు ఆ కౌసు తింటావు సట్ల?
అబ్బా అబ్బా కొడదు ప్లీజ్, నీకు ఐదు ఐదు రూపాయలు ఇస్తా.
కొడతారా? ఐదు రూపాయలు కాదు కానీ వండుకోరు. ఏమంటారు? చికెన్ ఏంటి?
చికెన్.
నాకు తెలుసు నువ్వు ఇంటికి వచ్చి అవ్వ నైస్ చేసినావు అన్న మంచి నాకు తెలుసు. నువ్వు అటు పోగా నేను చూసిన, నేను మూల తిరంగా చూసిన.
నే నేనెందుకు రా అన్నదాన్ని నేను.
మామ
అరే సట్ అయితే ఏందిరా ఇప్పుడు దేవుడు రేపే ఎల్లుండి అవసరం
వాసన వస్తలేదు
మీ బాబును మేము చేస్తామని అనుకున్నాం.
రేపు మీ మీరు ఏదో పక్కా ప్లాన్ చేసుకున్నా నాకు తెలుసు. నాకు డౌట్ వచ్చినా వెనక వెనకనే వచ్చిన.
మా పక్క ప్లాన్ మేము చేసేదే అదే దొంగతనం. దేవుడే ఎంతసేపు ఆడుతావు నీ?
అయ్యో ఆగలేవు, పానం ఆగురా.
నేను ఇవరకే అక్కడ దావతుకోదు, నువ్వు మంచిగా అంతా నేను నీ నీ దగ్గరికి వస్తే నువ్వు ఇంతసేపు ఆను నాలుగైదు అవుతుంది.
ఉడకన్నా ఉడకద్దా?
ఉడు కూడా ఎంతసేపు అది ఏమన్నా నాటుకోడా మటనా?
ఇక మరి అండే అండే పాలు పచ్చి తినేదేం రా.
నీ సపరేట్గా నేను ఆ దావత్కైనా మంచిగా ఉండిపోవు.
ఉరుకులాడితే అయితే అది అయింది, మంచిగా మంచిగా చేసుకొని తినాలి. గింత అయినా మంచిదే. అయిందో
మరి ఏడు
ఎడన్నా మీరు కూడా బంగ్లాకి కింద
ఏడు తిందాం? బంగ్లా ఓలా కనబడకుండా పోయి తిందాం.
కదా, కింద దాపన అత్తడు కూడా వస్తుంది మీ చెల్లికి.
చెల్లి వస్తుంది మళ్ళీ. మా మా చెల్లి అంటే దూరం ఉన్నది కానీ మీ చెల్లి అంటే దూరం ఉన్నది కానీ ఇక మా మా మీ చెల్లి రాదు కానీ మరి బంగ్లాకి పోదామా?
మీ చెల్లి వస్తుంది, మా చెల్లె రాదు. మందు కళ్ళు తెల్ల కళ్ళు ఏడి గౌడు ఇంకా దేపాయ.
అవ్వా ఈ గౌడు మంచిగానే ఉన్నట్టున్నాడేమే.
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి.
నీ అవ్వా పనికాకిదా అయ్యో ఇవాళ దాకా చేసి ఇప్పుడు మళ్ళీ పొయ్యిలో పెట్టాడు తెచ్చి.
ఇప్పుడు నువ్వు అన్నదే ముందర పడతట్టుంది కథ.
మరి నేనేమన్నా
ఎప్పుడు ఎప్పుడు ఎర్రమందేనా తెల్లగళ్ళు తాగితే ఆరోగ్యాన్ని మంచిగా ఉంటుంది.
అదే కానీ తెలగాలి తెలగాలంటే ఆ గౌడు రాకపాయే, ఇది ఏకపాయే దూప తావంటే.
ఇక రాక రాకపోయంటే మనసులో ఎంతమంది గౌడు. ఏ బా బోల్పల్లు అన్నా మటన్ చికెన్ పోయినా మొదలు
ఏ మా కాటుకులు పోయి మా కాటుకులు పోసి ఆ చికెన్ వేసి కలువాయి.
అక్కడ. అయ్యో ఆగు.
ఏ ఎంతసేపు ఉంటారు నువ్వు కాక పెంచిన ఇక ఈ బొలిదా వచ్చి
లొల్లి దావత అంటే ఎట్లే బావా?
అది
ఉప్పుందో?
ఉప్పు ఉన్నదంటే తినకముందే ఉప్పు ఉన్నదని అంటావు.
అయ్యో
మా కడుపులో మంచిగానే ఉంటుంది ఉప్పు, అది కలిసేస్తుంది ఉప్పు.
అంతే అంటావా?
అదే కలువై.
నేను ఎన్ని చేస్తానా ఆగలేవు.
అరే ఎన్ని నువ్వు చేసే చేతి రేటు పోతాయి, తినే నో రేటు పోతాయి.
ఈడ ఈయన వందాం
ఇక మంచిగానే ఉన్నది ఇక.
అవసరం వస్తే బావా ఇట్లా చేసుకోండి. మనది మనం పడసలు పిల్లల సోపతి పట్టినాం అనుకో లొల్లులు అవుతాయి లోకాలు. ఇక ఒకట్లే చేసుకోవాలి. తీసుకో.
అదేనే ఇప్పుడు మనం మనం మంచిగా చేసుకొని మంచిగా తాగాలి.
ఇంకా వస్తుంది ఇంకా
వాళ్ళ సోపతి వీళ్ళ సోపతి ఎందుకే బావా?
అంతే.
బాబా మరదలు అంటే ఎట్లుంటుంది? ఇంత నా దగ్గర తెచ్చుకోవాలి, మంచిగా గోరేసుకోవాలి.
దీంతో నాలుగు దీంతో నాలుగు ఒడిసినాయి.
ఇంకోటి వస్తుంది.
ఇంకా రెండు ఓడని వీళ్ళే వందాం.
మనకెందుకే, మనం ఏమన్నా మనం నువ్వు ఎవరో చేసేది నేను ఎవరో చేసేది.
చలికి అయితే చలి అయితే పెడతలేదు. పంటినే వందాం.
అది ఏం లేదు మా భర్తానిగా కళ్ళు పోసినావా? మంచిగా తాగాలి.
ఆగు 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 తీసుకో
నీళ్ళు బాగా పోయి, నీళ్ళు బాగా పోయి. ఏ శన ఏ శనార్థిగా తీసుకో.
తీసుకో శనార్థి తీసుకో. ఏయ్
ఏయ్ ఇవాళ ఊగుతూనే ఉంటుంది బండి.
ఆగని ఇటు మొక్క.
ఆగు. ఏ నువ్వు ఊకే లేవకపోయా నువ్వు, అది నీవేంవా? అది మొక్కినావా? దయ్యాలు తయారు మోతం. ఇగో నేను తీసుకుంటానా?
ఏయ్ ఏయ్
ఇంకోటి వస్తుందా మరి?
ఇంకా పొద్దుగోకని
మరి అదే ఇక చికెన్ కొడతలేదు.
మధ్యలో
నీకేమాత్రం ఉంటుంది?
పక్కన రాంగా పట్టుకుని అయిపోగల.
అవునే ముక్క తింటానా?
నేను
చూడు మంచిగా నేను మంచిగా చూడు,
అదే మంది
మంచిగా తింటానా? ఉప్పు పండి నేను ఉప్పు ఇందులో కలిసి బోల్పాడాలు అది మూడు
మూత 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 గిట్టు ఉండాలి లొల్లి.
దావతంటే ఇట్టుండాలి. మంచిగా చేసినావు, మంచిగా రమ్మను, మంచిగా ఇట్లా చేయాలి దావతు. ఎప్పుడు చేసినా ఇట్లా చేయి. నేను అత్త
అబ్బా ఇది అయినందుకు తెలగలవు కదా, ఎంత మంచిగా ఉందో.
మరి తెలంగాణ రాబాయ్, గౌడు రాబాయ్.
గౌడు గౌడు అంత మంచి గౌడు పొద్దుగా చెప్పినాం.
అది చెప్తాం, వాళ్ళు చెప్పారు కానీ మనం ఏం చెప్తాం, మన అదృష్టం మంచి లేదు.
ఎప్పుడు ఎప్పుడు తిన్నా ఏరుకుంటా? నేను ఇప్పుడే కూడా మళ్ళీ మళ్ళీ ఏరుకుంటా. నేను తిన్నా పొద్దుగా తిన ఇప్పుడు నా చేసానా నా పొలం మందాల చేశాను. తిన్నాం కాదు కొంచెం మళ్ళీ మళ్ళీ మంచిగా ఉంటాను మారిపోవాలి. పందాయింది పన్నాగాని నాకు నిద్ర నేను పోతాను. నేను ఇల్లు దూరం ఉన్నది. మళ్ళీ నిన్న కాదు ఒక ఉయ్యాల పాన అవుతుంది. నువ్వు గిట్టని అంటే నాతో ఇక నేను ఉయ్యాల పాన అవుతుంది నాతో. ఇంటికి ఇంటికి ఇల్లు దూరం ఉన్నది. నీ తాత నేను ఇంటికాడ మీ చెల్లె చెప్పుకో. ఇంకో గొడవ ఏమన్నా చెల్లె నేను చెప్పుకోతా, చెల్లెని మెప్పించిపోతా, నేను చెల్లెని మెప్పించిపోతా. నువ్వు అను, నీకు బాగా అయింది, నేను నేను మా చెల్లె చెప్పుకోతా. ఒక ఒక పాట ఒక పాట కూతురు కూతురు ఏమను బుడ్డార నిన్ను బాగా వాయిను మనకేంటే మనకు రంగా రబ్బర్ నానే. ఏ దేవుడంటే మళ్ళీ వేసుకున్నాం. ఇగో ఇంకో కోడ.